హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో వచ్చాను. ఫ్రెండ్స్, ఈ స్కూల్లో జరిగినటువంటి August fifteenth సందర్భంగా విద్యార్థులు pyramids చేశారు. అలా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. మీరు కూడా అలా చూస్తూ ఉండిపోతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ప్రతిది కూడాను చాలా చక్కగా చేశారన్నమాట. చూస్తే మీకే అర్థమైపోతుంది. మీరు ఏదైనా స్కూల్లో చూసి ఉంటారు. ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు అన్నమాట. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఆ జెండా రంగులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు ఒంటికి రాసుకున్నారు. రాసుకొని కర్చీప్స్ కూడా అవి పెట్టుకున్నారు అనమాట. అవి చాలా చక్కగా చేస్తున్నారు. నాకైతే చాలా నచ్చింది. మీకు కానీ నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటి అనేది.
ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. చాలా చక్కగా విద్యార్థులందరూ pyramids చేశారు. నిజంగా చాలా కొత్తగా చాలా చక్కగా చేశారు. అలా చూస్తుంటే చూడాలనిపిస్తుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా అలా చూస్తూ ఉంటే విద్యార్థులు చేసేటువంటి ప్రతి పిరమిడ్ మీరు చూడగలుగుతారు. చూడండి ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? చూస్తూ ఉన్నాను అలా.
నేనైతే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేమైతే అక్కడ విద్యార్థులకి మా యొక్క క్లాప్స్తో మేము అభినందనలు తెలియజేసాము. మరి ఈ వీడియోకి మీరు అభినందనలు తెలియజేసినట్టయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నిజంగా సర్కస్లో కూడా ఇలా చేయరేమో, అంత చక్కగా చేశారు. నాకు తెలిసి ప్రతి స్కూల్లో చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశంలో నలుమూలల చిన్న విలేజ్ కాదు, పెద్ద విలేజ్ కాదు, పట్టణం కాదు, అన్ని దీంట్లో మరి August 15 రోజున ఖచ్చితంగా జెండా ఆవిష్కరణ అనేది జరుగుతుంది. కాబట్టి పెద్ద స్కూల్లో అయితే హై స్కూల్ సెక్షన్ అయితే ఇలాంటివి అన్ని స్కూల్లో ఉంటాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది విద్యార్థులు చాలా చక్కగా ప్రాక్టీస్ చేశారు ఈ August 15 కోసం. ఇలా pyramids చేయాలి, అందరినీ ఆనందింప చేయాలనే ఉద్దేశంతో.
ఫ్రెండ్స్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోని చూస్తూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విద్యార్థులకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఆ విద్యార్థులందరూ కూడాను ప్రాక్టీస్కి తగ్గట్టే చేశారనమాట. చూడండి, ఒక ఫ్లవర్లా తయారయ్యి పైన జెండా పట్టుకుని చక్కగా అలా ఊపడం నిజంగా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నేను అనుకుంటున్నాను చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎక్కడ కూడాను విద్యార్థులు మర్చిపోకుండా అలాగ చేశారనమాట. చాలా చక్కగా చేశారు. మరి మీరు ఎంతమంది మీ స్కూల్లో ఇలా చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చదువుకున్న రోజులైతే మేము కూడా ఇలానే చేసాం. మరి ఆ రోజుల్లోనైతే మొబైల్ లేవు కదా వీడియోలు తీద్దామన్నా. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగి ఇదిగో ఇలా మొబైల్లో బంధించాం.
చూసారు ఫ్రెండ్స్, అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికన్నా. ఫ్రెండ్స్, ఈ వీడియోకి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching friends. ప్రతిదీ మీరు గమనించండి, ఒక్కొక్క పిరమిడ్ అనమాట డిఫరెంట్గా చేస్తున్నారు అంట విద్యార్థులు. ఒక అబ్బాయి పైకి వెళ్ళి జెండా పట్టి అలాగా గాలిలో ఊపడం కానీ, అలా ప్రతిదీ కూడాను డిఫరెంట్గానే ఉంది. చూడడానికి చూడముచ్చటగా ఉంది కూడా అనమాట ప్రతిదీ కూడాను. చూడండి, చూసారా ఫ్రెండ్స్, జెండా కలర్స్ ఎలా అవుతుందో విద్యార్థులు కూడాను అలానే చేస్తూ ఆ కలర్లు ఎలా అవుతున్నాయో ఆ విధంగా నిల్చుంటున్నారు. అంటే ప్రతి పిరమిడ్ చేసి చేసేది కూడాను ఆ విధంగానే చేస్తున్నారు. అలా చూడండి ఫ్రెండ్స్, పైన ఆరెంజ్, మిడిల్ వైట్, కింద గ్రీన్, వాళ్ళు రాసుకున్నటువంటి రాసుకున్నటువంటి కలర్ కూడాను అలాగేనే ఉంది. అంటే ఒక యూనిఫామ్గా చేస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. చూసారు ఫ్రెండ్స్, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడాను పిరమిడ్ చేసిన సమయంలో ఎవరు కూడాను బయటికి వెళ్ళకుండా అలాగే చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడాను ఎవరు కూడాను బయటికి వెళ్ళకుండా పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడాను వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి pyramids కూడాను చూస్తూ అలా ఉండిపోయారు అనమాట. అందరు కూడాను చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అనేసి పొగడతలు అయితే పొగిడారు విద్యార్థులకి. చూడండి ఫ్రెండ్స్, వావ్, ప్రతీది కూడాను వాళ్ళు చేసే ప్రతి pyramids కూడాను చాలా చక్కగా కనిపించలేకుండా మరీ చేశారు. నిజంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందే విద్యార్థులకి. ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్క ఒక్కరు కూడాను వాళ్ళని లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను వాళ్ళ కోసం. చూసారు ఫ్రెండ్స్, అది ఆ పువ్వులా తయారయ్యారు. ఆ పైన ఒక విద్యార్థిని కూర్చోబెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా నెమ్మదిగా చాలా చక్కగా చేస్తూ ఉన్నారన్నమాట.
నేను చెప్పినట్టుగా నువ్వు పనిని పూర్తి చేసావంటే శాండర్స్ నీతో పాటు ట్రైనింగ్లో కూడా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసారు ఫ్రెండ్స్, ఇది లాస్ట్ ఫ్రెండ్స్, విద్యార్థులు చేసినటువంటి pyramids లో లాస్ట్ది అనమాట. అయితే ఈ లాస్ట్ pyramids కి వచ్చేసరికి ఏమో కొద్దిగా డిస్టర్బ్ అయింది. ఎందుకంటే ఈ విద్యార్థులు పిరమిడ్ చేసి చేసి చెమటలు పూర్తిగా పట్టేసి అనమాట. ఆ చెమట కారణంగా జారిపోయారు. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. నేను నిజంగా నేనైతే భయపడిపోయాను. ఎందుకంటే ఆ కింద ఏమీ వేయలేదు, మామూలుగా అట్ట ముక్కలు వేసామంతే, దెబ్బలు ఏం తగులుతాయని భయపడ్డాం. చూడండి ఫ్రెండ్స్, జారిపోయి పడిపోయారు అనమాట. ఎందుకంటే ఇలాంటి పిరమిడ్ చేసేటప్పుడు ఒక అబ్బాయి జారిపోయినా అలాగ అందరు జారిపోతారు కదా. చూసారు ఫ్రెండ్స్, అదిగో అది అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Thank you, thank you for watching friends.